నమస్కారం నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ చూస్తే అతనికి మతి భ్రమించి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఏదో ఎక్కడో ఆకాశంలో చూసి మాట్లాడుతున్నట్టు అబద్ధాలు చెబుతూ ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు ఏమో పిచ్చి పిచ్చిగా భ్రమించిన వాళ్ళు మాట్లాడతారే ఆ టైంలో మాట్లాడుతారు నిన్న ఐటెక్ సిటీ నిధుల జనార్దన్ రెడ్డి గారు కట్టించినట్టు అలాగే ఏదైతే హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కట్టించారని ఇవన్నీ చూస్తుంటే ఈ అమరావతి ఇప్పుడిప్పుడే చంద్రబాబు నాయుడు గారు కృషి వల్ల బాగా డెవలప్ అవుతుంది నెక్స్ట్ ప్రెసిడెంట్లో మా తాత రాజారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అమరావతి రూపకల్పన చేశాడని కూడా చెప్పచ్చు జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ తాత ముఖ్యమంత్రి చేయదా కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు చెప్పడంలో దెక్క ఇవన్నీ చూస్తుంటే అబద్ధాల కాలేజీకి జగన్మోహన్ రెడ్డి ప్రిన్సిపల్ లా తనబడుతున్నాడు అందుకే అతనికి మధ్య భ్రమించింది అంటున్నాం చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి నాలుగు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తిని సిగ్గు లజ్జ ఉందా అని ఆయన అడగడం చాలా ఉంది అసలు జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లజ్జ చీమి మిత్రం ఉంటే అసభ్య సాక్షిగా చంద్రబాబు నాయుడు గారిని ఈసారి ఎన్నికల్లో నీకు ప్రతిపక్ష హోదా కూడా రాకుండా చేస్తానని చెప్పి మీకు ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పదకొండు సీట్లు వేస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నా కాబట్టి నువ్వు అన్న మాట నీకే చెల్లిద్ది లేదు మీమే ఎందుకు వచ్చి ఆ రోజు నువ్వు ఎందుకన్నా సిపిఎం సార్కి ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా రావు అని అన్నావు నాకు చెప్పు మట్టి భ్రమించి మాట్లాడుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఇవాళ సిపిఎం సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావడానికి ఆహార దేశంలో కష్టపడుతుంటే కష్టపడుతుంటే ఆ పెట్టుబడులు రాకుండా ఇది మొదటికి కరెక్ట్గా ఎప్పుడైతే సిపిఎం సార్ కానీ లోకేష్ బాబు గారు కానీ విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెడతారో పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్తారో ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతాడు ఏమంటే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం ఋషులు హెడ్డి చేస్తుంటే రాక్షసులు పై నుంచి దాన్ని చెడబడి చూసినట్టు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాత్ర పోషిస్తున్నాడు అదే నన్ను మిగిలిన మధ్యం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు ఎందుకు లేదు అంటే మీ ఆయనలో ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లెక్కర్ షాపులు నడిపింది రాష్ట్ర ప్రభుత్వం పేరిట జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం పాలసీ అయినా రాష్ట్ర ప్రభుత్వం నడిపింది జగన్మోహన్ రెడ్డి చిన్న చిన్నపిల్లలు గడుచు డిస్కౌంట్ డిస్కౌంట్ బామ్ బామ్ హలో బ్రదర్ హలో అడుగు ఈ పేర్లు అన్ని ఆడబెట్టారు ఈ పేర్లు ఎక్కడ ఉన్నాయా అవి తయారు చేసిందారు అవి తయారు చేయించిందారు నువ్వు కాదా మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఎం సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెనుక తీస్తుంది ఎవరు సిపిఎం సార్ కాదా సిపిఎం సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి అధికారులు కాదా ఇవాళ కంట్రీ మధ్యం పట్టుబడింది మా ప్రభుత్వంలో అయినా ఈ కంట్రీ మధ్య మీ ప్రభుత్వం అమ్మ నుంచి నడుస్తున్నటువంటి దండ ఇది మా వాళ్ళు నిజాయితీగా పట్టుకొని అందులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సస్పెండ్ చేశారు ఇది అనేక మార్లు మేము చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కాబట్టి అదే న్యాయంలో ప్రజలు అలాగే ఎవరైతే లెక్క తీసుకుంటారో వాళ్ళు నువ్వు కంటి మధ్య అమ్ముతున్నావు అన్నా సరే ఒక్కరోజైనా సరే ఈ కల్తీ మద్యం నువ్వు దారం చేసావా ఎందుకు చేస్తావు కల్తీ మధ్య తయారు చేసేది నువ్వు కల్తీ మద్యం ఎక్కడ తయారు జరుగుతుందో తెలిసినది నీకే నీ వ్యామ్లో వాటిని రోజుకెళ్తే ఆఫీసర్ల ఉద్యోగాలు ఓడకొడతామని అందరూ కూడా కళ్ళుండి చూడనటువంటి చెవులుండి